చాలా పురాతనమైనది. 18వ శతాబ్దంలో ఈ ఆలయం నిర్మించారు. ఇక్కడ బ్రహ్మదేవుడి దేవాలయం ఉంది. అది కూడా 18వ శతాబ్దంలోది. ఇది ఇక్కడ మన నక్షత్రాలకు సంబంధించిన చెట్లు అన్నీ ఉన్నాయి. ఇది మారేడు వనము. చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆలయం మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. ఓం నమః శివాయ. చాలా పురాతనమైనది. ప్రశాంతంగా కూర్చోడానికి రావి చెట్టు, చుట్టూతా ప్రాంగణము ఉంటుంది. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం గుళ్ళ సముదాయం అండి. ఈ ప్రాంగణం మొత్తం, ఈ ఏరియా చేబ్రోలు మొత్తంలో ఒక 101 దేవాలయాలు ఉన్నాయని చెప్పి చెప్తుంటారు. ఇప్పుడు మనం బ్రహ్మదేవుడి గుడికి వెళ్దాం. దక్షిణ భారతదేశంలోనే ఏకైక దేవాలయము. ఇక్కడ బ్రహ్మదేవుడు కూర్చుని ఉంటాడు. 4 ముఖాలు కలిగి ఉంటుంది శివలింగ రూపంలో. ప్రతిరోజు ఉదయం 8:30కు అభిషేకం చేస్తారు. చాలా ప్రశాంతమైన వాతావరణము, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇది బాబావారి టెంపుల్ అండి. పక్క రంగనాథ స్వామి టెంపుల్ ఉంది. బ్రహ్మదేవుడి గుడికి ఎదురుగా చంద్రమౌళేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఓ పక్క వేణుగోపాల స్వామి టెంపుల్, వెనక కాలభైరవ స్వామి టెంపుల్. ఇది బ్రహ్మదేవుడి గుడికి వెళ్ళే దారండి. ఇలా ఉంటుంది కిందకి మెట్లు, చుట్టూతా కోనేరు. చుట్టూతా కోనేరు. ఇది బ్రహ్మదేవుడి దేవాలయం అండి. ఈ కోనేరు 300 అడుగుల లోతు ఉంటుందని చెప్పి చెప్తుంటారు. ఈ కోనేటిలో చేపలు, తాబేళ్ళు, బాతులు చాలా ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం కూడాను.
సార్ నీట్ పెట్టు.
ఈ దేవస్థానమును శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు బహదూర్ గారి హయాంలో 18వ శతాబ్దంలో నిర్మాణం చేసి ఉన్నారు. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి పరిపాలనా కాలంలో దారి దోపిడీలు, దొంగతనములు జరుగుతున్నవని ప్రజలు భయభ్రాంతులై దొంగతనాలు కట్టడి చేసేవారిని తగు విధంగా శిక్షించవలసిందిగా కోరగా దానికి స్పందించి సదరు దోపిడీ దొంగలను సామరస్యంగా ప్రవర్తించవలసిందిగా కోరగా వారు దాన్ని నిరాకరించారు. అందువలన వారికి అన్నదానం పేరుతో సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేసి దానిలో విషపదార్థం కలిపి సేవించేటట్లు చేశారు. వారు చనిపోయారు. వారిని అన్నప్రసాదం కోసం పిలిచి వారు చనిపోయేలా చేసినందుకు దానికి ప్రాయశ్చిత్తంగా బ్రహ్మదేవుడు ఎక్కడా లేని విధంగా ఈ దేవాలయం లేనప్పటికీ ప్రప్రథమంగా బ్రహ్మదేవునికి నామకరణం చేసినారు. అందువలన ఇక్కడ బ్రహ్మదేవాలయం నిర్మించారు. ఇది దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక దేవాలయం. ఇప్పుడు బ్రహ్మదేవుని గుడి చేపిస్తాను. ఇక్కడ బ్రహ్మదేవుడు అండి. నాలుగు పక్కల వాకిళ్ళు ఉంటాయి. బ్రహ్మదేవుడు కూర్చుని ఉంటాడు శివలింగం రూపంలో. నాలుగు ముఖాలు కలిగి ఉంటారండి. ఇట్లా నాలుగు పక్కల ప్రాంగణము కలిగి ఉంటుంది. నాలుగు వాకిళ్ళు, నాలుగు పక్కల దర్శనం చేసుకోవచ్చు బ్రహ్మదేవుణ్ణి. ప్రస్తుతం ఆలయం మూసివేసి ఉందండి. ఇట్లా నాలుగు పక్కల దర్శనం చేసుకోవచ్చు. కరెక్ట్గా బ్రహ్మదేవుడికి వెనకాల శివాలయం ఉందండి.
అయ్యో తాతయ్య అవన్నీ వచ్చినాయి ఇప్పుడు.
చేతిలో పెడతారు.
అది అబ్బో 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 పెద్ద పెద్దరా మా అమ్మో ఎంత తెచ్చింది చూడు. అమ్మో పెద్ద నాయుడు కదా నీ ఎంత ఉందో ఒక్కొక్కటి కన్నయ్య అమ్మ తింటున్నాయి చూడు. ఆకులేసి పాపం మా తను కూడా వేస్తున్నాడని తినేస్తుంది.
ఈ 6 నెలలు గుడి క్లోజ్ అయిపోయింది నీళ్ళతోటి. ఇదిగో ఇది రెండో పక్క. అవునంటే కదా నిజమే. కోనేరు 300 దగ్గర లోతు ఉంటుంది కోనేరు.
చంద్రమౌళేశ్వర స్వామి అండి. రాహుకేతు దోషాలు ఏదైనా ఉంటే ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చు. పూజారి గారు చెప్పి చాలా బాగుంటుంది. కానీ ప్రతి తండ్రి ఫస్ట్ టైం ఇక్కడ కాలభైరవ దర్శనం చేసుకున్న తర్వాత తత్మా దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలంటారు. మేము ఫస్ట్ చేయించలేదు, కాలభైరవ స్వామి దేవాలయం చేపిస్తాము. ఆయన బ్రహ్మదేవుడు అండి. ఒక వనంలో ఉంటుందండి చెట్టు.
శ్రీ కాలభైరవ స్వామి, శ్రీ కాలభైరవ, శ్రీ కాలభైరవ స్వామి,
కాలభైరవ స్వామి దగ్గరికి వెళ్దామండి, చూద్దాం.
శ్రీ కాలభైరవ, కాలభైరవ, శ్రీ కాలభైరవ స్వామి.
ఇదిగోండి కాలభైరవుడు. ఫస్ట్ ఈ ప్రాంగణంలో కాలభైరవుడు దర్శనం చేసుకోవాలి. కాలభైరవుడు దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే వీరభద్రస్వామి దేవాలయం ఉందండి. వీరభద్రస్వామి
స్వామి
తెలుసు తెలుసు.
ఇదిగోండి వీరభద్రస్వామి దేవాలయం ధ్వజస్తంభం. చాలా పురాతనమైనదండి ఈ ఆలయము. ఈ బ్రహ్మదేవుడి గుడి చుట్టూతా అష్టదిగ్బంధనం చేస్తుంటుందండి. రెండు పక్కల శివాలయాలు, రెండు పక్కల వైష్ణవాలయాలు, అట్లా నాలుగు పక్కల దేవాలయాలు ఉంటాయండి. 8 గుళ్ళ సముదాయంతో మధ్యలో బ్రహ్మదేవుడి గుడి ఉంటుందండి. ఫస్ట్ కాలభైరవుడి దర్శనం చేసుకున్న తర్వాత ఇదిగోండి వీరభద్రుడు. చుట్టూతా ప్రాంగణం ఇలా ఉంటుందండి. చిలకలు బాగా గోల చేస్తున్నాయి. ఈయన కాలభైరవుడి దగ్గరే ఉంటారండి.
కుటుంబ సమేతం సిద్ధముద్దులతో కావాల్సి లక్ష్మీ కుమార్కి ఆరోగ్యానికి కుటుంబ సమేతం సిద్ధముద్దులతో
ఇదండి.
లక్ష్మీ కుమార్కి
ఇట్లా ప్రశాంతంగా చాలా బాగుంటుంది వాతావరణం.
లక్ష్మీ కుమార్కి ఆరోగ్యానికి కుటుంబ సమేతం
వెళ్ళిపోదాం. చంద్రమౌళి స్వామి దేవాలయము. ఓ పక్క వేణుగోపాల స్వామి గుడి, పక్కన రంగనాయక స్వామి దేవాలయం అండి. శ్రీరంగంలో ఉన్నట్టే ఉంటారంట స్వామివారు. సాయిబాబా వారి మందిరం.
బయట నుంచే కనిపిస్తాడు. వీడియో తీసుకుంటున్నావా? వీడియో కాల్ చేసి చూపిస్తున్నావా? అక్కడ నుంచి బాబా కనిపిస్తాడు.
పర్లేదు, లేట్ అవుతుంది. అన్న వీడియో చేస్తున్నాడులే, లైవ్ స్టేటస్.
ఎదురుగా నంది మండపం ఉంటుందండి, చాలా పురాతనమైనది. ఆ పక్కన శివాలయము,
మేము ఫస్ట్ టైం శివాలయం గుళ్ళకి రావడం.
ఆ పక్కన జనార్దన స్వామి టెంపుల్ ఉంటాయండి. అక్కడ ఆంజనేయ స్వామి దక్షిణ ముఖంలో ఉంటాడు. ప్రస్తుతం ఇప్పుడు చేయించడానికి కుదరదు. అంతకుముందు వీడియోలో మేము చేస్తున్నాము.
చేబ్రోలు బ్రహ్మ దేవాలయం నంది మండపం అండి. చాలా పురాతనమైన ఆలయాల సముదాయం. ఓం నమ శివాయ.